హలో పిల్లలు, మనవలు వచ్చి కూర్చోండి. మళ్ళీ మనం భాగవతం కృష్ణుడి కథలు చెప్పుకుందాం. ఇలా ఈ మల్ల యుద్ధం జరిగే చోటికి వాళ్ళందరూ వచ్చి చేరుతున్నారు, అక్కడ కూర్చుంటున్నారు. ఈ మల్లయోధులు కూడా వచ్చేసారు. వచ్చేసిన తర్వాత అప్పుడు ఈ నందుడు మొదలైన వాళ్ళు కూడా వచ్చారు అక్కడికి. నందుడు మొదలైన గోపాలురందరూ వెళ్ళి కంసరాజును సందర్శించి కానుకలు సమర్పించి అతని అనుజ్ఞతోటి పెద్ద పెద్ద ఆసనాలపై వరుసగా కూర్చున్నారు. వీళ్ళందరూ కూడా ఆయనకి కానుకలు ఇవ్వాలి, ఆయన రాజు మరి వీళ్ళందరికీను. అందుకోసాన్ని అక్కడికి వెళ్ళి ఆయనకి కానుకలు ఇచ్చి ఆయన చెప్పాడు. అప్పుడు ఆ ఆసనాల మీద కూర్చోండి అని చూపించాడు. అక్కడ కుర్చీలే వేశారు, ఏం వేశారు, మొత్తానికి ఆ ఆసనాల మీద వీళ్ళందరూ కూడా కూర్చున్నారట. అంతట బలరామకృష్ణులు అలంకరించుకున్న వారై జట్టీల భేరీ నినాదాలు విని మల్లరంగం చూడటానికి ఉబలాటపడ్డారు. వీళ్ళు చక్కగా అలంకరించుకున్నారట బలరామకృష్ణులు ఇద్దరూను. అలంకరించుకుని ఈ జట్టీల భేరీ నినాదాలు, ఈ భేరీ నినాదాలు వినిపిస్తున్నాయి, భేరీలు అవి మోగిస్తున్నారు బాగాను. అవన్నీ వినిపిస్తూ ఉంటే ఈ మల్లరంగం ఎలా తయారు చేశారో ఏమిటో చూద్దామని చెప్పి, అంటే ఈ మల్ల యుద్ధం జరిగే ప్రదేశం ఎలా ఉందో చూద్దామని వాళ్ళిద్దరూ కూడా బయలుదేరి వచ్చారు. అంతేనే కానీ వీళ్ళతోటే మల్ల యుద్ధం ఉందని చెప్పి పాపం వాళ్ళకి తెలియదు. ఎంచేతంటే ఇదంతా ఈ కంసుడు ప్లాను, ఈ కంసుడు యొక్క ఉపాయం ఆలోచన తప్పించి ఈ బలరామకృష్ణుల్ని ఏదో యజ్ఞం చూద్దురుగాని రండి అని చెప్పి పిలిచాడు. అలాగే ఈ నందుడిని వాళ్ళని పిలిచారు. అంతేనే కానీ మీతో అక్కడ మల్ల యుద్ధం జరుగుతుందని చెప్పలేదు. చెప్తే ఈ తల్లిదండ్రులు పంపించారు కదా, చిన్నపిల్లలతో మల్ల యుద్ధం ఏమిటంటారు. వీళ్ళు ఏం చేశారు, ఆ భేరీ నినాదాలు అవి విని అక్కడికి వచ్చారు. అక్కడ మల్ల యుద్ధం ఎలా ఆ ప్రదేశంలో ఎలా జరుగుతుంది అంటే ఊరంతా చాటింపు వేయించాడు కదా, ఆ చాటింపులు విన్నారు వీళ్ళు. చాటింపులు విని వీళ్ళు కూడా వచ్చి అక్కడ చూద్దామని వచ్చారు. రామకృష్ణులు జంకు గొంకు లేకుండా రంగస్థలం వాకిలి దగ్గరకు వెళ్ళి మదంతో కూడిన కువలయాపీడనం అనే కుంజరాన్ని చూశారు. అక్కడ ముందు ఈ వాళ్ళు ఏం జంకటం లేదు, జంకడానికి వాళ్ళకి ఏం భయం లేదు. ఎంచేతంటే వాళ్ళకి ఇవన్నీ ఇక్కడ ఈయన ఏర్పాట్లు, కంసుడు ఏర్పాట్లు చేశాడు ఇవన్నీ తప్పించి వాళ్ళని చంపడానికి వాళ్ళకేం తెలియదు కదా. వాళ్ళు మామూలుగా మనం నలుగు అక్కడ ఏవో జరుగుతోందంటే చూడడానికి ఎలా పెడతామో వాళ్ళు కూడా అలాగే వచ్చేసారు రామకృష్ణులు. వాళ్ళు ఏం జంకటం లేదు అక్కడ. ఈ రంగస్థలం వాకిలి దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ మదంతో కూడిన చాలా ఆ మదపుటేనుగు మదంతో ఉండి ఆ కువలయాపీడమనే కుంజరాన్ని చూశారు. ఆ ఏనుగుని చూశారట. అక్కడ చాలా పెద్ద ఏనుగు ఉంది. అది గ్రొచ్చి కోరాడటంలో ఇతర గజాలను క్రింద పరుస్తుంది. అది కనుక వచ్చి పోరాడిందంటే దేనితోటేనాను మిగతా ఏనుగులన్నింటినీ కింద పారేసేస్తుంది. వాటన్నింటినీ కూడా పడేసేయగలదు, చంపేయగలదు. అంత చాలా పెద్ద ఏనుగు, చాలా బలిష్టమైన ఏనుగు, చాలా పొగరుమోతి ఏనుగు. అది మత్తు ఎక్కుంది. ఆ మత్తేభరాజం అధిక మదంతో గగుర్పొడిచిన ముందల గలది. అది బాగా దాన్ని చూస్తేనే భయం వేస్తోందట. అలాగా బాగా మత్తెక్కి చాలా భయంకరంగా ఉందిట ఆ కువలయాపీడం అనే ఆ ఏనుగు. అరిభయంకరుడైన శ్రీహరి ఆ మదేభాన్ని అవలోకించి మేఘగర్జనం వలె గంభీరమైన కంఠంతో మావటి వాళ్లకు నాయకుడైన వారిని చూచి ఇట్లన్నాడు. ఆయన చూశాడు ఈ కృష్ణ పరమాత్మ ఆ కువలయాపీడాన్ని చూసి, అక్కడ మావటి వాళ్ళు ఉంటారు కదా మరి ఏనుగు దగ్గర, వాళ్ళల్లో ఈ ఏనుగుని కాచేది ఎవరో అని అడిగి ఆ మావటి వాణ్ణి గట్టిగా చాలా మేఘగర్జంతో, మేఘం గర్జిస్తే ఎంత గట్టిగా ఉంటుంది, అలా ఎంత శబ్దంతో ఉంటుంది, అంత శబ్దంతో వాడిని చూసి ఇలా చెప్తున్నట్ట వాడికి, ఓరి మావటి, మా వైపుకి ఈ మత్తమాతంగాన్ని తోలవలసిన పని లేదు, మా మీదకెందుకురా తోలుతున్నావు, ఈ మత్తెక్కిన ఈ ఏనుగుని వెనుకకు మరలించు, వెనక్కి తీసుకుపో. ఢీకొలిపినావా పోరాటంలో నీ మదపుటేనుగుతో పాటు నిన్ను గంభీరమైన దారుణమైన పిడుగుపాటుల వంటి నా పిడికిలి పోటులతోటి పొడిచి చంపుతాను. నేను శుభ్రంగా నీ ఏనుగుతోటి పాటు మిమ్మల్ని కూడా పొడి చేసి చంపేస్తాను, జాగ్రత్త. యముని పాలికి ఇప్పుడే పంపుతాను, ఇది తథ్యం. ఇప్పుడే యముడి దగ్గరికి పంపేస్తాను నిన్ను మీ ఏనుగుని కూడాను, ఇది మాత్రం నిజం అని చెప్పాడు కృష్ణుడు. గట్టిగానే చెప్పాడు. ఇలా పలికి చొక్కమైన జట్టుముడిని చక్క వేసుకొని మెల్లగా పీతాంబరాన్ని దట్టిగా బిగించి పట్టుకొని నుదుట వేలాడే ముంగుర్లను పైకి త్రోసుకుంటూ యుద్ధకార్య నైపుణ్యంతో విజృంభించి బాలుడైన కృష్ణుడు చూచేవారు శబాసని తన్ను మెచ్చుకుంటూ ఉండగా తొండంతో కొండలను పిండి చేసే ఆ మత్త వేదండాన్ని సమీపించాడు. ఆయన చక్కగా తన ఆ చొక్కా ముడి ఊడిపోతే దాన్ని బిగించుకున్నట్ట. అలాగే కట్టుకున్న పంచెను కూడా బిగించి కట్టుకున్నట్ట. మొహం మీద ఉన్న వెంట్రుకలన్నింటినీ లాగి గట్టిగా ముడి వేసుకున్నాడు. వేసుకుని అందరూ చూసి శబాస్ అంటున్నారు ఈ పిల్లవాడు అలా పెడుతూ ఉంటేను. ఆ తొండంతో కొండల్ని, ఆ తొండ ఉందే ఆ కువలయాపీడం యొక్క తొండం, అది కొండకి తగిలితే కొండ కూడా విరిగిపోతుందిట. అంత బలం, అంత బలిష్టంగా ఉందన్నమాట అది. ఆ ఏనుగుని సమీపించాడు ఈ కృష్ణ పరమాత్మ. ఓ రాజోత్తమ, మావటివాడు బాలుడని సందేహింపక కరుణమాలి కంసుని ఆజ్ఞానుసారం గోపకుల శ్రేష్ఠుడైన శ్రీకృష్ణునిపైకి ఏనుగును ఢీకొల్పాడు. ఇంత క్రితమే చెప్పెట్టే పెట్టాడు కదా ఆ మావటివాడికి. ఆ పిల్లవాడు అక్కడికి రాగానే నువ్వు వాడిని ఢీకొట్టి వాడిని చంపేయాలి, చంపేస్తే మనం పండుగ చేసుకుందాం, యజ్ఞం చేసుకుందాం అని చెప్పాడు. అంచేత ఆ మావటివాడు ఈ పిల్లవాడి మీదకి నడిపించాడు. ఇంకనూ పలువురు మా వంతులు ఆ కువలయాపీడనమును పురికొల్పినారు. ఇంకా మిగతా వాళ్ళు కూడా మా వంతు కూడా ఉందని చెప్పి వాళ్ళు కూడా ఈ ఏనుగుని బాగా పురికొల్పారట ఈ పిల్లవాడి మీదకి. పెనుగాలి గుంపుచే పైకెగిసిన ప్రళయకాలంలోని అగ్నిజ్వాల విధంగా ఆ మత్తగజం త్రుళ్ళిపడుతూ మృత్యుదేవత మాదిరి కాలపురుషుని కైబడి యముని తీరువ కృష్ణుని ఎదుర్కొంది. ఈ కృష్ణుడి మీదకి ఆ ఏనుగు వచ్చి అది ఒక మృత్యుదేవతలా ఉందిట. చూడ్డానికి భయంకరంగాను కాలపురుషుల్లా ఉందిట. యముళ్ళ కనిపిస్తోందిట. అలా కనిపిస్తూ ఈ కృష్ణుణ్ణి ఎదుర్కొందిట. అంటే కృష్ణుడి మీదకి వచ్చేసింది. తన మదజల వాసన మీది ఆ ఆశచే చుట్టూ తిరుగాడే తుమ్మెదలనే గాయకుల ఝంకారం వల్ల ఆ గజం అహంకరించింది. దానికి మదగజం మదం చేత దానికి దాని శరీరం నుంచి వాసన వస్తోందిట. కారుతోంది కిందకి. మదం చేత ఉండే అది నీరు లాంటిది కారుతూ ఉంటే దాని అది సువాసనగా ఉంటుందేమో అంచేత ఈ తుమ్మెదలు దాని చుట్టూ చేరిపోయాయట. ఆ తుమ్మెదలను ఒక్కసారి ఎదిరించి దాన్ని అవి ఝుంకారం చేస్తున్నాయట. ఆ ఝుంకారం ఎలా ఉందంటే గాయకుల పాటలా ఉందిట. ఆ ఇవి తుమ్మెదలు చేసే ఝుంకారం ఇది. ఈ ఏనుగేమో అహంకరించి అది కృష్ణుడి మీదకి వచ్చింది. అది కులపర్వత గుహల వంటి కుంభాలను తన ఘేంకారంతో పూరించింది. అది కూడా బాగా ఘేంకరించిందట గట్టిగాను. ఆగ్రహాదగ్రుడై ఆదిశేషుని పడగవలే భయం గొలిపే తన తొండంతో నిర్లక్ష్యంగా శౌరిని పట్టుకుంది. ఈ కృష్ణుణ్ణి తన తొండానికి చుట్టేసి పట్టుకుందిట. అసాధ్యుడైన హరి అంతటా అటు నిటు పెనగి రాహువు ముఖ గహ్వరం నుంచి తప్పించుకొని వెలికురికే భాస్కరుని మాదిరి చెంగున ఎగిరి దాని కాళ్ల నడుమ దూరి దాక్కున్నాడు. ఈయన ఏం చేశాడు, దాన్ని ఆ తొండంలోంచి తప్పించేసుకున్నాడు. తప్పించేసుకుని దాని దూకేసి దాని కాళ్ల మధ్యలో దాక్కున్నట్ట. గోవిందుడు కనిపించకపోయేసరికి కువలయాపీడానికి క్రోధం వెల్లుబికింది. ఈ కృష్ణుడు ఎప్పుడైతే కనిపించలేదో దానికి కోపం చాలా ఎక్కువైపోయింది ఆ ఏనుక్కి. మహాసాగర మధ్యంలో పరిభ్రమించే మందరగిరిలాగా అది గిరగిరా తిరుగాడింది. అది గిరగిరా తిరుగుతోందట. ఈ కృష్ణుడు కనిపించగా దాని కాళ్ళ మధ్యలో దాముకున్నాడు ఈయన. వాసన పసిగట్టి కృష్ణుడున్న చోటు తెలుసుకొని ఉప్పొంగిపోయింది. ఈ మనుషులకి కొంత వాసన ఉంటుంది కదా, అవి జంతువులన్నీ మనిషి వాసనను బట్టి తెలుస్తూ ఉంటాయి. అలాగా ఆ వాసనని బట్టి పసిగట్టి ఇక్కడ ఉన్నాడు కదా అని చెప్పి ఉప్పొంగిపోయిందిట, తెలుసుకున్నానులే అని. ప్రళయకాలంలోని యమదండంలాగా ప్రచండమైన తన తొండాన్ని క్రిందికి వంచి అది పద్మలోచనుణ్ణి వంచించి చుట్టి పట్టుకుని పడమొత్తటానికి ప్రయత్నించింది. మళ్ళీ తొండంతో పట్టేసుకుని ఈయన కింద పడేసేసి ఆ తొండంతో కొట్టేద్దామని చూసిందిట. మాధవుడు చెలింపక తెంపుతో దాని వెనుక వైపుకు ఉరికాడు. ఈ కృష్ణుడు దాని వెనక వైపుకు దూకాట మళ్ళీను. రాహువు తోకను పట్టిలాగే జగజ్జెట్టి గరుడుని చందంగా శ్రీకృష్ణుడు ఒక్క ఎగురు ఎగిరి ఆ ఏనుగు వాలాన్ని చేతితో ఒడిసి పట్టుకున్నాడు. ఈయన ఏం చేశాడు, ఆ రాహువు తోకని పట్టిలాగే ఈ జగచ్చెట్టులాగా ఈ గరుడునిలాగా ఈ కృష్ణుడు ఒక ఎగురెగిరాట. ఎగిరి ఆ ఏనుగు తోకని చేత్తోటి మెలిపట్టు పట్టుకున్నట్ట. పరాక్రమంతో 100 మూరల దూరానికి దానిని గిరగిరా తిప్పి విసిరివేశాడు. ఆ తోకని చేత్తోటి గట్టిగా తిప్పి పట్టుకున్నాడు కదా, పట్టుకుని అంత ఏనుగుని చక్కగా గిరగిర గిరగిరా తిప్పాట. తిప్పి ఎంతో పరాక్రమంతో అంటే 100 మూరల దూరానికి విసిరేసాట దాన్ని. అంత పెద్ద ఏనుగు నేను. ఆ మదేభం అడ్డుకొనరానిదై అవక్ర పరాక్రమంతో పోరాటానికి వెనుదీయక కుడి ఎడమలుగా తిరుగుతూ మళ్ళీ మాధవుడి మీదకి ఉరికింది. మళ్ళీ లేచింది అది. అంత దూరం విసిరేసినా మళ్ళీ లేచి ఈ కృష్ణుడి మీదకి మళ్ళీ కుడికి ఎడమకి అలా తిరుగుతోంది, ఈ పక్కకి ఆ పక్కకేను తిరుగుతూ మళ్ళీ ఈ కృష్ణుడి మీదకి ఉరికింది. అప్పుడు కృష్ణుడు కుంజరం కుడి పక్కకు తిరిగినప్పుడు తాను ఎడమ పక్కకు, అది ఎడమ వైపుకు తిరిగినప్పుడు తాను కుడివైపుకు తిరుగుతూ దానికి బాగా రొప్పు తెప్పించాడు. ఈ చిన్నపిల్లాడు కదా ఇతను, అంచేత అది అంత శరీరాన్ని తిప్పుకుని మళ్ళీ కుడి నుంచి ఎడమకి తిరిగేసరికి అది ఎడమకి తిరిగితే ఇతను కుడి పక్క నుండి వట్ట, అది కుడి పక్కకి తిరిగేసరికి ఇతను ఎడమ పక్కకు వచ్చేవట. అలాగా ఈ కృష్ణుడు అది ఓ పక్కకి తిరిగితే ఆ దాని ఎదుటి భాగానికి ఇతను ఈ కృష్ణ భగవానుడు వెళ్ళిపోతూ దాన్ని అలా తిప్పించాట. అలా తిప్పడంలో దానికి మా పెద్ద శరీరం మూలాన్ని అది రొప్పుతోందిట. అంటే రొప్పు వచ్చిందనమాట, లోపల నుంచి ఆయాసం లాంటిది వచ్చింది దానికి. అతడు కాఠిన్యం వహించి దానిపైకి చెంగలించాడు. ఇంకా దీన్ని ఇలా వదిలితే పనికిరాదని చెప్పి కఠినంగా కాఠిన్యాన్ని తెచ్చుకుని దానిపైకి ఎక్కేశాట. దూకి ప్రళయకాల మేఘాల నుండి పడిన కఠోరమైన పిడుగులాంటి తన పిడికిలిగి బిగించి ఈడ్చి ఆ గజకుంభస్థలాన్ని గుద్దాడు. ఆ గజస్తం దాన్ని, దాని తలభాగాన్ని దాని మీదకి ఎక్కి కూర్చుని దాని అతని పిడికిళ్లతోటి గుద్దాట. అలా ఎత్తైన అంజనగిరి శిఖరం లాంటి దాని కుంభస్థలం పగిలి ముక్క చెక్కలై ఎగిరిపడింది. ఆ కుంభస్థలం కాస్త తలకాయ కాస్త ఏనుగు తల బద్దలైపోయి ముక్క ముక్కలైపోయి పడిపోయిందిట. ఆ ఇభకుంభం నుంచి నెత్తుడితో తడిసి చెదరి నేలరాలిన ముత్యాలు సంజకెంజాయలో ఎర్ర నక్షత్రాలతో కప్పబడిన మింటి సొబగును ధరణికి సంతరించాయి. సూర్యుడు ఉదయం అస్తమించేటప్పుడు ఆ ఆకాశంలో ఉన్న నక్షత్రాలన్నీ ఎర్రెర్రగా ఎలా కనిపిస్తాయో అలాగా ఈ భూమి కూడా దాని తలలోంచి పడ్డ ఆ ముత్యాలతోటి, ముత్యాలు తెల్లగా ఉంటాయి, మరి అవి రక్తంతో కూడున్నాయి. ఆ తలలో ఉండడంతో కింద పడినప్పుడు తల పగిలి అందులోంచి పడ్డాయి, అంచేత అవి ఎర్రగా ఉన్నాయి, ఎర్రెర్రగా ఉన్నాయి, తెల్లగా ఉంటాయి కనుక అవి ఎరుపు కూడా ఆ రక్తం పట్టుకుని ఎర్రగా కనిపిస్తున్నాయి, అలా కనిపిస్తున్నాయని చెప్తున్నారు. ఆ సుండాలం అంతతో ఆగక మృగ్గి మోకరిల్లి సంభాళించుకొని వెంటనే లేచింది. అది మళ్ళీ లేచిందిట. అలా తలకాయ పగిలిపోయినాను అటూ ఇటూ చూచింది, అలా ఆ పక్కకి ఈ పక్కకి చూసింది, ముందుకు ఉరవడించింది, మళ్ళీ ముందుకెళ్ళిందిట. ప్రళయ వేళలో సముద్రాల సముత్వంగా తరంగాలనే కొట్టబడిన కులపర్వతం మాదిరి అది మళ్ళీ భుజబల సమేతుడైన శ్రీకృష్ణునిచే కొట్టబడింది. మళ్ళీ ఈయన చూశాడు, చూసి ఈ శ్రీకృష్ణుడు అది లేచి మళ్ళీ కొంచెం మళ్ళీ శక్తిని పుంజుకుని అది మీదకు వస్తుంటే మళ్ళీ చూసి దాన్ని కొట్టాడు. మిక్కుటమైన క్రోధంతో కువలయాపీడం గోవిందుణ్ణి ఒక్కొమ్మడిగా తన కొమ్ములతో చిమ్మింది. అది దాని కొమ్ములతోటి ఒక్కసారి తోసేసిందిట. నందసుతుడు హస్తలాఘవం మేరగా బాహాబాహి యుద్ధంలో మిక్కిలి విజృంభించి దాన్ని తలడిలా చేశాడు. ఈయన కూడా దానితో సమానంగా తన చేతులతోటి దాంతో యుద్ధం చేసి, అదేమో తొండంతో చేస్తోంది, ఈయన చేతులతోటి యుద్ధం చేస్తూ మిక్కిలి విజృంభించి దాన్ని బాగా తలడిలా చేశాటంటే ఇంకా బాధపడిపోతోంది, భయపడిపోతోంది. అప్పుడు ఆ మదగజం మొక్కవోని ముక్కంటి బల్యముచే భగ్నమైన పురంలాగా సముద్రంలో తీవ్రమైన జుంఝామారుతం వల్ల పాడైన ఓడలాగా శక్తి కోల్పోయింది. దానికి ఎప్పుడైతే ఈయన అలాగా దాన్ని పీడిస్తున్నాడో ఆ పీడనానికి అది శక్తి అంతా కోల్పోయిందిట. బక్క చెక్కి సురుక్కిపోయింది, బాగా చిక్కిపోయినట్టు అయిపోయి వడిలిపోయింది అన్నమాట. ఇంక శరీరం అంతా శక్తి పోయేసరికి అది చాలా సొక్కిపోయి సోలిపోయినట్టు అయిపోయింది. దానోదక దారలు లేని పిసినారి చెయ్యి విధంగా అది మదజలధారలు లేనిది అయింది. దానికి ఇంకా మదజలం ఏం కారటం లేదు, కిందకి కారకుండా దానము ధర్మము లేని వాడి చెయ్యి ఎలాగ పిసినారి చెయ్యి ఎలా ఉంటుందో అలా దాని ముఖం నుంచి ఎక్కడ ఈ మదజలం ఏమి ఆధారం లేకుండా అది దాని మదము అన్నీ ఈయన పడగొట్టేశాడు కదా, ఒళ్ళంతా దెబ్బలు కొట్టి తల మీద కొట్టి ఇలా నానా హింస పెడితే ఇంకా మదజలం ఎక్కడి నుంచి వస్తుంది? ఎడతెగని మదనుని పోరుగల వియోగి హృదయంలాగా ఎడతెగక మదిలో జన్మించిన విరోధం కలది అయింది. ఇంకా దాని మనసులో విరోధం ఉంది ఈ కృష్ణుడి మీద. ఇంకా ఎలాగోలాగా ఈ కృష్ణుని చంపాలనే అది చూస్తోంది. పరాధీనుడైన ప్రభాకరుడు గల గ్రహణ వేళ మాదిరి ఎండిన తొండము గలది అయింది. అలాగా అది ఎలాగోలాగది కృష్ణుని చంపాలి కొట్టాలి అనుకున్నా అది కొట్టలేక ఈయన భగవానుడు కనుక ఈయన శక్తి ముందు దాని శక్తి చాలక ఈ గ్రహణ వేళ ఎలా అయితే ఈ సూర్యుడు ఎలా ఉంటాడో అలాగా అది దాని తొండం కూడా ఎండిపోయిందిట, అంటే నీరసపడిపోయింది. నీరసపడిపోయి అలా ఉందని చెప్తున్నారు. పూచిన తామరలు గల సూర్యోదయంలాగా చీలిన తొండపు కొనగలది అయింది. దాని తొండం చీలిపోయింది, చిట్లిపోయిందిట. చిట్లిపోవడంతో అది సూర్యోదయానికి తామరలు వికసిస్తాయి. ఆ సూర్యోదయానికి తామరలు వికసించినప్పుడు అలాగా ఈ చీలిపోయిన తొండం నుంచి రక్తం కారుతూ ఉంటుంది కదా, దాంతో పోలుస్తున్నారు అనమాట. ప్రకాశింపని పద్మాలు గల చంద్రప్రకాశం మాదిరి వెలవెలాపోయిన ముఖమండలి మందలి బిందువులు కలది అయింది. దానికి ఒంటి నిండా ఇది చెమట కూడా పట్టింది. పట్టి అది వెలవెలా పోయినట్లుగా అయిపోయింది దాని ముఖం అంతాను. ఇంకా దానికి శక్తి లేదు పాపం. దాని శక్తి అంతని ఈ కృష్ణ భగవానుడు లాగేసి దాంతో యుద్ధం చేసేసారు. ఆ సమయంలో గోపాల శేఖరుడు వీర శిరోరత్నము అయిన ముకుందుడు పర్వతరాజముతో సమానమైనది ప్రాణాలపై ఆశ కలది అయిన ఆ మత్తకరేంద్రమును మహాసింహం మాదిరి సవిలాసంగా నవ్వుతూ కాలుతో తొక్కి చేతితో భయంకరమైన దాని దంతాలు ఊడబెరికి బక్క చిక్కునట్లు బాది ప్రాణాలు తీసివేశాడు. దాని ఈ మొగ ఏనుగుకి రెండు ఇలాగా రెండు ఇవి ఉంటాయి పళ్ళులాగా, ఆ కూరల్లాగా, ఆ రెండింటిని విరిచేసాట. విరిచేసి అవి పీకేసి ఆ దంతాలని, రెండు దంతాలని నేను వాటితోటే కొడుతూ దాన్ని బాది బాది మొత్తానికి దాని ప్రాణాలు తీసేసేట. ఆ ఏనుగుని ఆ రకంగా ఈ కృష్ణ భగవానుడు చంపేశాడు. తర్వాత ఆ ఏనుగు దంతాలతోనే మావటి వాండ్రను యమపురికి పంపించి ఆ చోటు వదిలిపెట్టాడు. తర్వాత అక్కడ మావటి వాండ్రు ఉన్నారు ఇంకా, వాళ్ళని కూడా చంపేశాట. ఆ దంతాలు ఎట్టే చేత కొట్టి చంపేసి వాళ్ళని కూడా యమలోకానికి పంపించేశాట. కథన రంగంలో కాలు కదపక పోరాడి ఆ రామకృష్ణులు ఏనుగు దంతాలు తమ మూపులపై మెరుస్తూ ఉండగా, స్వేదబిందువులు ముఖములందు నిండగా, గోపాలకులు తమ్ము పరివేష్టించగా బయలుదేరి వచ్చి మల్లభూమిని చూశారు. అక్కడి నుంచి మళ్ళీ ఆ ఏనుగు వీళ్ళు వస్తున్న దారిలో అడ్డం పడింది అది, అంచేత దాన్ని చంపేశారు. ఇప్పుడు మల్ల యుద్ధం చేసే భూమి దగ్గరికి వచ్చారు రామకృష్ణులు ఇద్దరు. చెరో దంతాన్ని, ఏనుగు దంతాన్ని భుజాన్ని వేసుకుని బయలుదేరి ఇక్కడికి వచ్చారు. అది దేవమానవుల హృదయాలను మహాభయంకరమైన ఆడంబరంతో కలవర పెడుతూ ఉంది. అది ఎలా ఉందంటే దేవుళ్ళు మానవులు దేవతలును వీళ్ళిద్దరి ఈ మానవుల హృదయాలు బాధపడుతున్నాయి, దేవతల హృదయాలు కూడా బాధపడుతున్నాయి. అంత భయంకరంగా ఉందిట. ఎంతో ఆడంబరంతో కలవర పెడుతూ ఉందిట ఆ స్థలం, ఆ మల్ల యుద్ధం జరిగే స్థలం. అక్కడి దాకా వచ్చారు రామకృష్ణులు. మిగతా కథ తర్వాత చెప్పుకుందాం అమ్మా. ఉంటాను. జై శ్రీరామ్.